సోషల్ మీడియాలో నాగార్జున పైన, మహేష్ బాబు పైన కొన్ని విషయాలు అయితే బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. అల్లు అర్జున్ కూడా, అల్లు అర్జున్ డైరెక్ట్గా పార్టీకి ఈ మధ్య మద్దతు ఇస్తున్నాడా అని కూడా అయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఫైనల్గా వీళ్ళు ఏంటంటే సూపర్ స్టార్లుగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీని అయితే వెళ్తూ ఉన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది ఎన్ని విధాలుగా ఉన్నా, ఎంతమంది వచ్చినా కొన్ని కుటుంబాలకి ఆ సెగ్మెంట్ అనేది వాళ్ళ అభిమానగణం, వాళ్ళు ఎప్పుడు మారరు. వాళ్ళు నాగార్జున కానీ, లేకపోతే సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ కానీ, లేకపోతే ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి ఎంతో కొంత అయితే పక్కొచ్చిన అనే సొంత స్టార్డమ్ సృష్టించుకున్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఎవరికోళ్ళు ఇండివిజువల్గా బాగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారు సపోర్ట్ చేయలేదు. పార్టీ పెట్టాక నాగేశ్వరరావు ఆయన డిఫర్ అయ్యారు. నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీకి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కొన్ని సందర్భాల్లో మద్దతు అయితే ఇవ్వడం జరిగింది. అక్కినేని నాగార్జున గారు అయితే 2019లో అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. తర్వాత సినిమా టికెట్ల అంశం వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించుకుంటూ ముందుకెళ్ళాడు. ఏదైతే ఆ సోగ్గాడే చిన్ని నాయన పార్ట్ 2 సినిమా, ఏదో సినిమా పేరు నాకు ఐడియా లేదు, ఆ సినిమా ఫంక్షన్లో అయితే అన్నాడు, ఇది రాజకీయ వేదిక కాదు సినిమా వేదిక, ఇక్కడ మనం మాట్లాడకూడదు ఐదు అని చెప్పి ఆయన అన్నాడు. ఇప్పుడు మహేష్ బాబు విషయానికి వస్తే మహేష్ బాబు ఎప్పుడు కూడా ఒక పార్టీకి అయితే మద్దతు ఇస్తున్నట్టుగా ఎక్కడా ప్రకటించలేదు. కృష్ణ గారు మాత్రం రాజశేఖర రెడ్డి గారి పైన అభిమానం ఉంటుంది. తర్వాత వచ్చేసి కృష్ణ గారి ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్ పార్టీతో అటాచ్డ్ అయి ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు మరణించాక అఫీషియల్గా దూకుడు ఫంక్షన్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తున్నట్టుగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి కృష్ణ గారి కుటుంబానికి అంత మంచి సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ మనం చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే ఈ రెండు పెద్ద కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తోటి ఏదైతే కలిసిపోయి రాజకీయం చేసే అంత అవకాశం అయితే లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్తలు వైరల్ అవుతున్న విషయం ఏంటంటే, వాటి సారాంశం ఏంటంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి నాగార్జున గారి ఫ్యాన్స్, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్, తర్వాత వచ్చేసి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ వీళ్ళనేది జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి తాపత్రయపడతా ఉన్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన షాకింగ్కరమైన విశేషం ఏంటంటే వీళ్ళందరికీ తోడు జూనియర్ ఎన్టీఆర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగానే నిలవబోతున్నాడు అనేది కూడా ఈ మధ్య మనం కొడాలి నాని గారి ఇష్యూలో చూసాం. కొడాలి నాని గారు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనటం, అక్కడ జూనియర్ ఎన్టీఆర్ పైన కొడాలి నాని గారు ఆయన స్పందించిన విధానం చూసి ఒక్కసారిగా జూనియర్ ఎన్టీఆర్ మద్దతు లేకుండా ఈ ఆత్మీయ సమ్మేళనానికి కొడాలి నాని వస్తాడా, అసలు వీళ్ళు అయినా కొడాలి నాని చీఫ్ గెస్ట్గా ఎలా పిలుస్తారు అనేది కూడా ఇక్కడ వార్తలు అయితే అయినాయి. కొడాలి నాని అన్న మాటలు ఏంటంటే ఈసారి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే నెక్స్ట్ ఎలక్షన్కి జూనియర్ ఎన్టీఆర్కి పగ్గాలు వస్తాయి. జూనియర్ ఎన్టీఆర్ పగ్గాలు వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కబ్బంద హస్తాల నుంచి బయటపడిపోయింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంత ముందులాగా ఎన్టీ రామారావు గారి చేతిలో ఉన్నప్పుడు ఎంత బాగుందో అలా వచ్చే అవకాశం ఉంటుందని కొడాలి నాని గారు మాట్లాడటం జరిగింది. ఇవన్నీ చూశాక 2024 ఎలక్షన్కి అయితే మాత్రం పెద్ద పెద్ద స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న వాళ్ళందరూ ఈ బయట చిరంజీవి లేకపోతే బాలకృష్ణ వీళ్ళు కాకుండా మిగిలిన యూత్లో ఎక్కువ అట్రాక్షన్ ఉన్నటువంటి ఈ ఫ్యామిలీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారితో సేల్ అవ్వడానికి అయితే చూస్తూ ఉన్నాయి.